Welcome to ప్రయాణం యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనము టమాటా సాగుకు ముందు వేసుకోవాల్సినటువంటి ఎరువులు, టమాటా సాగు యాజమాన్య పద్ధతిలో దుక్కిపైన బెడ్లు కొట్టకన్నా ముందు దుక్కిపైన వేసుకోవాల్సినటువంటి మందుల గురించి చర్చించుకుందాం. ఈరోజు రెండు ఎకరాలలో నేను టమాటా సాగు చేస్తున్నాను. దానికి గాను ముందుగా నేను ఎకరానికి నాలుగు ట్రాక్టర్ల చొప్పున కోడెరువు కొట్టుకోవడం జరిగింది. ఫస్ట్ దుక్కి దున్నిన తర్వాత దున్నిన దుక్కిపైన కోడెరువు కొట్టుకోవడం జరిగింది. కోడెరువు చల్లిన తర్వాత రూటావేటర్ వేయించి రూటావేటర్ వేయించిన తర్వాత ఈ విధంగా మనము దుక్కిపైన చల్లుకోవాల్సినటువంటి ఎరువుల మిశ్రమాన్ని ఈ విధంగా కలుపుకొని దుక్కిపైన చల్లుకోవాలి. ఆ ఎరువుల మిశ్రమంలో ఇవన్నీ కూడా మన గ్రోమార్ నుంచి తెచ్చుకోవడం జరిగింది. అందులో రెండు బస్తాలు ఎన్రిచ్, ఎకరానికి నేను చెప్పేది ఇది ఎకరానికి రెండు బస్తాలు భూ ఔషధ్, రెండు బస్తాలు కేరిచ్, నాలుగు బస్తాలు ఇది గోదావరి గోల్డ్ అండి. కాకపోతే ఇక్కడ మనకిది అక్షయ అంట అని చెప్పేసి కొత్తగా ఇచ్చారు. అదే రెండు బస్తాలు ట్వంటీ ట్వంటీ, మరి ఒక బస్తా వచ్చేసి ten twenty six twenty six. ఈ విధంగా ఇంకా దీంట్లో ఇంకా రానివి ఇంకొక రెండు ఐటమ్స్ నేను అనుకున్న కాడికి దొరకలేవు. నాకు దొరికినవి మాత్రమే నేను చల్లుకోవడం జరుగుతుంది. ఇంకొక రెండు వచ్చేసి బోస్ మ్యాక్స్ ఒకటి, ట్రై గోల్డ్ ఒకటి. ఈ బోస్ మ్యాక్స్ పది కిలోలు, ట్రై గోల్డ్ వచ్చేసి ఒక రెండు బస్తాలు వేసుకోవాలి. వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఈ విధంగా దుక్కిపైన చల్లుకొని బెడ్లు కొట్టుకోవడం జరుగుతుంది. నేనైతే నాకు తెలిసిన కాడికి ఈ విధంగా నేను చల్లుతున్నాను. మీకేమైనా స సలహాలు ఉంటే కామెంట్ రూపంలో మీరు ఇవ్వచ్చు. జై జవాన్, జై కిసాన్.